ఇరిగేషన్ శాఖ పనితీరు విషయంలో కొంతమంది మంచిగా పనిచేస్తున్నారు, కొంతమంది మంచిగా పనిచేస్తలేరు, కొంతమంది అసలు పనిచేస్తలేరు. ఇట్లా కుదరదు అని చెప్పి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నాను. రెండో విషయం, ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు వదిలిపెట్టినాము. కాలువలో ఎంత పడితే అంత నీళ్ళు వదిలిపెట్టదలుచుకున్నాం. కొంత టైం నుంచి కాలువలో నీళ్ళు వదిలిపెట్టలేదు కాబట్టి క్రమక్రమంగా నీళ్లు పెంచడం జరుగుతుంది. ప్లస్ మళ్ళీ ఎక్కడన్నా మెయిన్ కాలువ వీక్ ఉంటే అక్కడ ఏం ప్రమాదం జరగద్దని రోజువారీగా కొంత కొంత ఆ కాలువలో లెవెల్ పెంచుతూ పోతున్నాం. కాలువకి సంబంధించిన అన్ని చెరువులు నింపుకోండి. ఈ లిఫ్ట్ పూర్తి స్థాయిలో పనిచేయాలి. మీకు ఏం తెలియకుండానో ఏదో గాలికి చేతులు ఊపుకుంటూ వస్తే మాత్రం మంచి కాదు. We will take ఈ రోజు జరిగిన దాని మీద కూడా కొంతమంది మీద చర్యలు ఉంటాయి. నేను అది కూడా చెప్తున్నాను మీకు. సిగ్నిఫికెంట్ ఇంప్రూవ్మెంట్ ఒక డి పైపులు డిస్టర్బ్ అయ్యాలంటే నీకు టైం దొరకలేదు చూద్దాం అంటే I won't take very serious action against you. అంటే what else are you taking care of? One week నీకు టైం దొరకలేదంటే?
Already AE has talking to that
No, why haven't you gone?
Sort అవుతుందని ఆగాను సార్. సార్ట్ అవుతుందని ఆగాను సార్, అంతే sir.
You can make a decision and if he is responsible, you can suspend him. Okay, sit down. అంటే వన్ వీక్ నుంచి కోట్ల రూపాయలు కట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని ఎవడో పక్క ఊర్లో రైతులు పైప్ లైన్ డిస్టర్బ్ చేస్తే నీకు పోయేంత అర్జెన్సీ అనిపించలేదు. కానీ ఇంకోటి శ్రీనివాసపురంది మీరు చూపెడుతుంది 32 ఎకరాల ఆయకట్టు, దానికి 80 లక్షలు రిపేర్కి.
సార్. సార్, ఇది మొత్తం అబాండెడ్ స్కీమే సార్. సార్, మేము చూసి వచ్చాం sir.
Then leave it then. Why are you showing it as 32?
అంటే అప్పుడు అడిగారంటే తమరు అప్పుడు మన రెప్యుటేషన్స్.
హైదరాబాద్ రిపేర్ అంటున్నారు. అది అంటే what is your purpose? Me purpose ఏంది ఇక్కడ ఉండడానికి? లిఫ్ట్ నడపడానికి లేకపోతే వేరే పర్పస్ ఏమైనా ఉందా?
Sir, we are misusing the contact.
నువ్వు అంటే నీకు పోయేంత ఇంపార్టెంట్ అనిపించలేదు. This too much. అంటే
జై గారు కూడా రాలేదు. Work inspector మాత్రం.
you should be immediately some action. అంటే ఇంత ఇష్యూ జరిగితే you didn't go to the scene. ఎక్కడ మీ ఆఫీస్? ఎక్కడ?
Huzurnagar sir.
Huzurnagar నుంచి వెళ్ళాను దూరం. అసలు ఆఫీస్కి వస్తున్నావు?
వస్తున్నా సార్.
డి పోడు, నువ్వు పోవు, ఎస్సీ పోరు. అంటే ఏమనుకుంటారు మీరు? Should be ashamed of yourself.